Mass TV news కి స్వాగతం. మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు BK పార్థసారథి ఆదేశాల మేరకు మండల కన్వీనర్ సోము ఆధ్వర్యంలో NTR వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించి స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులకు పాలు, బ్రెడ్లు అందజేశారు.
ఈ కార్యక్రమంలో కన్వీనర్ సోమశేఖర్, దేవా నరసింహులు, అశ్వర్ధరెడ్డి, అజమతుల్లా, వేణురాయల్, జయరాం, పసుపులేటి శ్రీనివాస్, కురబ మల్లికార్జున, ఉమర్ ఖాన్, నీలకంఠారెడ్డి, సుధాకర్ రెడ్డి, చాకలి శ్రీనివాస్, సుబ్బారాయుడు, మారెడ్డిపల్లి నరసింహులు, రవి నాయక్, సీనాపల్లి రవి, బాలకృష్ణ, వెంకటరెడ్డి, రాఘవనాయుడు, వాల్మీకి సోము, టైలర్ లక్ష్మీనారాయణ, బొబ్బిలి రామ్, ఉమాశంకర్, మణిశేఖర్ రెడ్డి, మండల తెలుగు తమ్ముళ్ళు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జయరామనా పడవకు మళ్ళీ అడిగి పోండి దగ్గరికి. వెంటనే వెంటనే పాటి.
అయినా కూడా వస్తావు ఎక్కడ పోయినా కూడా.
సైడ్కి వస్తే రాలే.
చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పార్థసారథి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్,
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. పార్థసారథి గారి నాయకత్వం, పార్థసారథి గారి నాయకత్వం, పార్థసారథి గారి నాయకత్వం, చంద్రబాబు
నాయకత్వం, పార్థసారథి నాయకత్వం. NTR, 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 NTR,
NTR, NTR, NTR,
NTR. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం,
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పీకే పార్థసారథి నాయకత్వం, పీకే పార్థసారథి నాయకత్వం, పీకే పార్థసారథి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
NTR
NTR NTR Chandrababu గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పార్థసారథి గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
ఎన్టీఆర్ వర్ధంతిస్తారేమో వాళ్ళు కోరుకుని చెప్పాను.
ఎన్టీఆర్
ఎక్కడేమే ఎనికి వస్తే ఎనికి వస్తే బాయే కదా, ఎనికి వస్తే తెలుసుకోకపోతే వాళ్ళందరికీ చెప్తాడారు కదా.
మేము చాలాసేపు నిలబడతాం లేనా, మేమందరూ చాలాసేపు నిలబడతాం, ఎంతసేపు అయినా పర్వాలేదు, తీసుకోండి, మేము నిలబడతాం. స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా పెనుకొండ కాన్స్టిట్యున్సీ గోరంట్ల మండలం గోరంట్ల గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ ఎన్టీఆర్ గారి వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎన్టీఆర్ గురించి మనం చెప్పుకుంటూ పోతే అతను సినిమా రంగంలో అయితేనేమి, రాజకీయ రంగంలో అయితేమి ఒకే జీవితంలోనే రెండు చరిత్రలు సృష్టించినటువంటి మహనీయుడు మన ఎన్టీ రామారావు గారని ఈరోజు చెప్పుకుంటున్నాం. ముఖ్యంగా రాజకీయం, బీసీలకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి వ్యక్తి మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. అంతేకాదు, అనేక మార్పులు చేసి మన అంద అందరి ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా రెడ్డీకరణాల వ్యవస్థను నిర్మూలించి మండల వ్యవస్థను తెచ్చి ప్రజలందరికీ అందుబాటులో పరిపాలన ఉండే విధంగా చేసినటువంటి మహనీయుడు మన ఎన్టీ రామారావు గారు. అంతేకాదు, రాజకీయ రాజకీయ భిక్ష పెట్టినట్టు ఇప్పుడు మనందరికీ రాజకీయ భిక్ష పెట్టినటువంటి మహా వ్యక్తి ఎన్టీఆర్ గారు. ఇలాంటి వ్యక్తి వర్ధంతిని ఈరోజు మేము జరుపుకోవడం మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి గారి సందర్భంగా మనం హాస్పిటల్లో ఆయన పేరు మీద మేము పాలు బ్రెడ్ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది.